Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను తిరుపతి నాయక్, Harsha Sri Cars consultant, Jagtial Darur Bharat petrol pump opposite servicing centre plus auto consultant. మా షాప్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఢిల్లీ అయితే రావడం జరిగింది. రెండు వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్ బై రోడ్లో. ఈ వెహికల్ తెలంగాణలో ఉంటే సండే ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రోజు ఆ, ఈ వెహికల్ రెండు వెహికల్స్ అయితే జగిత్యాల అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి S Cross Alpha variant one point six diesel vehicle, second owner, లక్ష ఏడు వేలు రీడింగ్ ఉండే మేము తీసుకున్నప్పుడు. ఇప్పుడు పెరిగింది రీడింగు లక్ష అంటే దాదాపు ఇది ఒక లక్ష ఎనిమిది వేలు చేంజ్ అయితే రీడింగ్తో వెళ్తే జగిత్యాల వరకు వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి వెహికల్ అనేది మొత్తం పాయింట్ టు పాయింట్ చూడండి, ఒక్కసారి చూపించు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనరు, నాన్ యాక్సిడెంట్, చిన్న చిన్న డెంట్స్, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇంజన్ వచ్చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది, సైలెంట్ ఉంది, కంప్లీట్ డ్రై ఇంజన్, ఎక్కడ కూడా మేజర్గా ఇష్యూస్ అయితే ఏం లేదు. షోరూమ్ ట్రాక్ ఉంది, కంప్లైంట్స్ వెహికల్ పైన ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేదు. ఫ్రెండ్స్, వెహికల్ వాషింగ్ అనేది చేయించలేదు. వచ్చేటప్పుడు మొత్తం వర్షము. ఎస్ క్రాస్ ఒకటి తీసుకు మన సారీ ఎకో స్పోర్ట్స్ ఒకటి తీసుకున్నాము. తీసుకొని ఈ వెహికల్ అనేది నైట్లో మత్తూరులో తీసుకున్నాం ఫ్రెండ్స్. హర్యానా పాసింగ్, ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రాలకైనా పనిచేస్తుంది. ఓకే, ఇంజన్ వచ్చేసి చాలా సైలెంట్, స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. ఈ వెహికల్ యొక్క ఆయిల్ చూసినట్టయితే ఆయిల్ అనేది చేంజ్ చేసుకొని వైపర్ బ్లేడ్స్ అనేది చేంజ్ చేసుకొని రావడం జరిగింది. ఓకే, వెహికల్ తీసుకొని వెళ్ళేటప్పుడే ఆయిల్ అనేది చూసుకుంటే ఆయిల్ బాగాలేకపోతే ఆయిల్ అనేది చేంజ్ చేసుకొని ఫ్రంట్ బ్లేడ్స్ కూడా చేంజ్ చేసుకొని రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎస్ క్రాస్. ఇది ఆల్రెడీ మనం యూట్యూబ్లో ప్రమోట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి కంప్లీట్ వాష్ చేసినాక మీకు వీడియో అనేది మళ్ళీ ఒక్కసారి జగిత్యాల రాగానే వీడియో పెడతాను ఫ్రెండ్స్. వెహికల్ యొక్క టైర్లు చూసినట్టయితే eighty percent company alloy wheels ఉన్నాయి. గ్లాసులు కూడా చెక్ చేసుకోవచ్చు. మొత్తం వర్షము రాంగా రాంగా మొత్తం వర్షం పడుట్లా మీకు వెహికల్ అనేది క్లియర్గా కనిపించకపోవచ్చు. Keyless entry option friends, complete top model ఇది. Alpha variant one point six litre, పదిహేను వందల తొంభై ఎనిమిది క్యూబిక్ కెపాసిటీ సీసీ. వెహికల్లో నాలుగు పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది.
మనకు సైడ్ ఓఆర్ఎం అనేది ఆటో ఫోల్డబుల్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్టబుల్ ఉంటుంది friends. Push start button, keyless entry ఆప్షన్లు, టూ కీస్ అనేది మీకు వెహికల్ ఎన్ఓసి ఇచ్చేటప్పుడు రెండో కీ అనేది కూడా ఇస్తాం ఫ్రెండ్స్. రీడింగ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష ఎనిమిది వేల నూట ప పది కిలోమీటర్ అయితే ప్రజెంట్ డ్రైవ్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ లెదర్ సీటింగ్ అయితే మీకు వెహికల్లో కనిపిస్తుంది, చూసుకోవచ్చు. వెహికల్లో స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Co passenger co pilot side ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్లో క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంది. మీకు రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి company stereo, music player, six plus one manual transmission ఉంటుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. వెహికల్ ఒక ఆప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ మొత్తం చెక్ చేసుకుని వెహికల్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇంజన్ వచ్చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీకు కావాలంటే ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ అనేది యూట్యూబ్లో కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. విండ్ ప్లేటు, ఈ టైర్ వచ్చేసి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ గ్రిప్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫ్రై ఈ ఫైబ్రిక్ కాదు, సీట్ కవర్లు మంచి కాస్ట్లీ సీట్ కవర్లు ఉన్నాయి. త్రీ డీ మ్యాట్స్ ఉన్నాయి వెహికల్లో. ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించడం జరిగింది. హర్యానా పాసింగ్ వెహికల్ వచ్చేసి ఆర్టీఏ ఫరీదాబాద్. అన్ని బిహెచ్ కోడ్ వెహికల్ యొక్క గ్లాసులు అయితే ఉన్నాయి. డిఫోగర్ గ్లాస్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. డిఫోగర్ గ్లాస్ విత్ వైఫర్ అనేది ఉంటుంది. వెహికల్లో రివర్స్ కెమెరా ఉంటుంది friends. Parking sensor, bumper bumper fitting కూడా ఉంది బ్యాక్ సైడ్. కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. హైవేలో తీస్తున్న వీడియో.
నైట్ వెళ్ళి ఒక రెండు మూడు వెహికల్ చెక్ చేసిన తర్వాత ఈ వెహికల్ అడ్రస్ ఒకరు చెప్తే అక్కడికి వెళ్ళి వెహికల్ అనేది చూసుకొని కంప్లీట్ అంతా డాక్యుమెంట్స్ వర్క్ కానీ మిగతా వర్క్ అంతా చూసుకొని వెహికల్ అనేది తీసుకొని రావడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఆగస్టు మంత్ అండ్ మ్యానుఫ్యాక్చర్ ఒకటే ఇయర్లో అయింది. రిజిస్ట్రేషన్ అండ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బిహెచ్ కోడ్తో అయితే గ్లాసులు ఉన్నాయి. ఒకటే సంవత్సరంలో మనకు రిజిస్ట్రేషన్ అయింది వెహికల్, ఒకటే మంత్లో ఆగస్టులో. ఇది వచ్చేసి ఆల్రెడీ మన యూట్యూబ్లో పెట్టడం జరిగింది. మొత్తం బురద జిల్లింది సైడ్లలో మొత్తం అంతా ఆ సైడ్లలో పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తూ ఉంటే దానికి వచ్చే స్మోక్ ద్వారా అంత ఒరిజినల్ ఉంది వెహికల్, కాకపోతే ఎంత జిడ్ అనేది పేరుకోపోయింది. ఇదంతా కంప్లీట్ వాష్ చేసి మీకు వీడియో రూపకంలో మళ్ళీ యూట్యూబ్లో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది. రెండిట్లలో మనకు చూసుకో ఉంటే ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ అయితే వస్తుంది. Auto climate control A C, music player మంచి వర్కింగ్లో ఉన్నాయి. గేర్ బాక్స్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ అనేది కూడా ఇస్తాం ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మీకు స్టెప్నీ టైర్ అన్యూజు, ఇప్పటి వరకు స్టెప్నీ టైర్ అనేది యూజ్ చేయలేదు. చూసుకోవచ్చు, స్టెప్నీ టైర్ అనేది సిల్ టైర్తో అయితే ఉంది ఫ్రెండ్స్. వెహికల్ టూల్ కిట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆ వైఫర్ బ్లేడ్ అనేది మార్చి ఇలా వారేసిన పాతాయి. వెహికల్లో మంచి లగ్జరీ ఫ్యూచ ఫీచర్స్ ఉన్నాయి. Maruti Suzuki S Cross Nexa S Cross. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్ కూడా అదే నెలలో అయింది. సెకండ్ ఓనరు, లక్ష ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాము. వెహికల్ వచ్చేసి ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఉంది. సెకండ్ కీ ఉంది. ఇన్సూరెన్స్ అయితే ప్రజెంట్ ఈ రెండు రెండు మూడు రోజుల్లో వ్యాలిడిటీ అయిపోతుంది ఫ్రెండ్స్. షోరూమ్ ట్రాక్ ఉంది. Vehicle bumper to bumper original ఉంది. ఓకే, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడవచ్చు. ఇది వచ్చేసి Ford EcoSport push start button titanium vehicle.
రెండు వేల పదహారు మోడల్ ఇది వచ్చేసి రెండు వేల ముప్పై ఒకటి వరకు దీని లైఫ్ టైం ఉంటుంది. ఎస్ క్రాస్ వచ్చేసి రెండు వేల ముప్పై రెండు వరకు ఆగస్టు వరకు వెహికల్ యొక్క లైఫ్ టైం ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ చిన్న సొట్ట పడటంతో డెంట్ అనేది తీయించడం జరిగింది. అదొక్కటే మైనస్, మిగతా అంతా ఓకే ఉంది వెహికల్. ఇది కూడా పుష్ స్టార్ట్ బటనే అన్నా, push start button friends. Vehicle వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ రెండు ఒరిజినల్ వెహికలే, ఎక్కడ చిన్న రిమార్క్ అనేది లేదు. ఇద్దరం వచ్చినాం బై రోడ్లో. ఒక మూడు వెహికల్స్ అయితే తీసుకోవడం జరిగింది, కానీ ఇంకొక బ్రిజ్ ఇంకా మనకు క్లోజ్ అయితే కాలేదు. ఒక వన్ టూ డేస్లో అది కూడా మళ్ళీ వచ్చి తీసుకొచ్చుడే. మీకు ఎవరికైనా ఢిల్లీ వెహికల్స్ కావాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చేసి nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial. A P Telangana vehicle కాకుండా యూపీ, హర్యానా, ఢిల్లీ వెహికల్ కూడా డీల్ చేస్తూ ఉంటాము. మాకు కేవలం ఇరవై వేల రూపాయల కమిషను. వెహికల్ మీకు బై ఇంటి దాకా మేమే తీసుకొస్తే డీజిల్ ఛార్జెస్, టోల్గేట్ ఛార్జెస్ మీయే ఉంటాయి సార్. ఓన్లీ మేము వెహికల్ దగ్గరుండి ఇప్పించి మేము అనేది మీతోని రావడం జరుగుతుంది. దానికి ఇరవై వేలు ఛార్జ్ చేస్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఇవే కాకుండా మన హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you, thank you for watching. Present వచ్చేసి మధ్యప్రదేశ్ సాగర్లో అయితే మనం ఈ టోల్గేట్ దగ్గర ఉన్నాం. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.